తెలుగు రాష్ట్రాల జల వరప్రదాయినిగా పేర్కొన్న nagarjuna sagar project భద్రతపై నిపుణులు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. భారీ వరదలతో ఇరవై ఆరు గేట్ల నుండి వచ్చిన వరద కారణంగా స్పిల్వే కింద భాగంలో గుంతలు ఏర్పడి కాంక్రీట్ పెచ్చులు ఊడిపోయాయి. మరోవైపు నూట అరవై కోట్ల నిధులతో సాగర్ డ్యాం మరమ్మతులు కొనసాగుతున్నాయి. ఇక డ్యాం భద్రతకు సంబంధించి మరింత సమాచారం మా వెంకట్ మా ప్రతినిధి వెంకట్ రెడ్డి నల్గొండ నుండి అందిస్తారు.
శ్రీశైలం డ్యాంలో ఏర్పడినటువంటి అతిపెద్ద గుంట కారణంగా ఇప్పటికే ఇక ప్రాజెక్టు భద్రతకు సంబంధించి నిపుణుల కమిటీ హెచ్చరించిన నేపథ్యం కూడా ఉంది. ఇక అదే తరహాలో nagarjuna sagar ప్రాజెక్టును పరిశీలిస్తే ప్రాజెక్టు భద్రత విషయం కూడా ఇప్పటికే కొంత ఆందోళనకర పరిస్థితులు ఉన్నట్టుగా కూడా నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారు. ఇక సిడబ్ల్యూసి చెప్పిన నేపథ్యంలోనే ప్రస్తుతం సాగర్ డ్యాంకు స్పిల్వే కింది భాగంలో కొంతమేర గుంతలు ఏర్పడ్డట్టుగా కూడా గుర్తించడమే కాకుండా మరమ్మతుల కోసం ఇటు కేంద్ర జలశక్తి వనరుల శాఖ, అదేవిధంగా ఇటు జలవనరుల శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల సూచనల మేరకు నూట అరవై కోట్ల రూపాయల నిధుల్ని కూడా ఇప్పటికే nagarjuna sagar project మరమ్మతుల కోసం కేటాయించారు. ఇక ప్రస్తుతం నాగార్జున సాగర్లో ప్రస్తుతానికి గ్రౌండ్ లెవెల్లో వాటర్ మొత్తం కూడా ఉంది. అంటే పూర్తి స్థాయి నీటి కనిష్ట నీటి మట్టానికి చేరుకున్నప్పటికీ కూడా శ్రీశైలం డ్యాంకు ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదల నేపథ్యంలోనే శ్రీశైలం డ్యాం పూర్తి స్థాయిలో కనుక నీటి మట్టానికి చేరుకుంటే nagarjuna sagar వైపుకు నీటి విడుదలకు కూడా ఓవైపుకు అధికారులంతా కూడా సిద్ధమవుతున్న తరుణంలోనే ఇక nagarjuna sagar project భద్రత విషయంలో అయితే పూర్తి స్థాయిలో ఇటు అధికారులు కావచ్చు, ఇక రాష్ట్రానికి సంబంధించినటువంటి జలశక్తి వనరుల శాఖకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా దీనిపై రివ్యూ కమిటీలు కూడా నిర్వహించుకొని ఆ ప్రాజెక్టు భద్రతకు సంబంధించి అయితే పలు సూచనలు కూడా చేసిన నేపథ్యం ఉంది. ఇక గత గడిచిన రెండు సంవత్సరాల నుంచి కూడా nagarjuna sagar dam ఎగువ భాగంలో భారీగా వరదలు రావడంతో స్పిల్వే నుంచి ఇరవై ఆరు గేట్ల ద్వారా ఇటు కృష్ణానదిలోకి నీటిని వదిలారు. ఇక దీంతో ఇక స్పిల్వే నుంచి కిందికి దాదాపు పదిహేను అడుగుల లోతు కూడా గుంతలు ఏర్పడమే కాకుండా స్పిల్వే డౌన్లో ఉన్నటువంటి కాంక్రీట్కి సంబంధించినటువంటి పెచ్చులన్నీ కూడా లేచిపోవడంతో కూడా ఇటు భద్రతపై కొంత ఆందోళన వ్యక్తం చేస్తూ కూడా ప్రాజెక్టు మరమ్మతుల కోసం అంటూ కేటాయించినటువంటి నూట అరవై కోట్లతో ఎలాంటి పనులు చేయాలనే కోణంలో ఇప్పటికే ఇక నిపుణుల కమిటీ సూచించింది. దాని ప్రకారంగా ప్రస్తుతం అయితే ఇక nagarjuna sagar dam స్పిల్వేకి సంబంధించినటువంటి గేట్లు కావచ్చు, అదేవిధంగా ఆ గేట్లలో ఉన్నటువంటి ఇనుప తాడులను అంటే ఐరన్ ఓరింగ్లను, అదేవిధంగా గేట్లో ఉన్నటువంటి రబ్బర్ ప్యానల్స్ అన్నింటినీ కూడా మొత్తం ఇప్పటికే చేంజ్ చేశారు. మరికొద్ది రోజుల్లో nagarjuna sagar డ్యామ్కు వరద వచ్చే అవకాశం ఉండడంతో కూడా ఈసారి నీటి విడుదలకు వైపుకు సన్నద్ధమవుతూనే రిపేర్లకు సంబంధించినటువంటి పూర్తి స్థాయి అప్డేట్స్ అన్నీ కూడా ఇక అధికారులంతా దగ్గరుండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది. ఇక ఇటు ఇప్పటికే రెండు రాష్ట్రాల మధ్య జల వివాదాలు కొనసాగుతున్న నేపథ్యంలోనే nagarjuna sagar dam భద్రత దృష్ట్యా కూడా సిడబ్ల్యూసి, అదేవిధంగా కేంద్ర జలవనరుల శక్తి శాఖ మొత్తం పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ చేస్తున్నటువంటి సెంట్రల్ డిపార్ట్మెంట్లన్నీ కూడా అప్రమత్తమయ్యాయని చెప్పొచ్చు. ప్రస్తుతం ఇక nagarjuna sagar dam స్పిల్వే కింద ఉన్నటువంటి పదిహేను అడుగుల ఎత్తులో ఉన్న గుంతలన్నీ పూడ్చే విధంగా ఇటు కెమికల్ కాంక్రీట్స్ అన్నింటినీ కూడా సిద్ధం చేస్తూ nagarjuna sagar dam ఇక రిపేర్ పనులు అయితే కొనసాగిస్తున్నారు. గతంలో ఇక దాదాపు మూడు వందల యాభై టీఎంసీలకు పైగా కూడా కృష్ణానదిలోకి ఉచిత వృధాగా నీరు వెళ్ళిపోయిన నేపథ్యంలోనే ఈసారి ఎగువ నుంచి వచ్చేటువంటి వాటర్ని nagarjuna sagar dam పరిధిలో ఉన్నటువంటి చెరువులు కుంటలన్నీ నింపడమే కాకుండా కొంత వర్షాభావ పరిస్థితులంతా కూడా కొంత కఠినంగా ఉన్న నేపథ్యంలో ఆ నీటిని వినియోగించుకొని ఆ ఇక వ్యవసాయానికి నీరు అందించే దిశగా అయితే ఓవైపుకు అధికార యంత్రాంగం అంతా కూడా సిద్ధమవుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే శ్రీశైలం ప్రాజెక్టుకైతే పెనుముప్పు పొంచి ఉందని చెప్పి నిపుణులు హెచ్చరించారు. అదేవిధంగా nagarjuna sagar డ్యాంకు స్పిల్వే దిగువ భాగంలో ఉన్నటువంటి గుంతలు పూడ్చకపోతే ఈ ప్రాజెక్టు కూడా భద్రత పెనుముప్పుగా మారే అవకాశం ఉందంటూ నిపుణులు హెచ్చరించిన నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే నూట అరవై కోట్ల రూపాయల నిధులు nagarjuna sagar project కేటాయించి ప్రస్తుతం అయితే ఆ సాగర్ డ్యాంలో ఉన్నటువంటి మరమ్మతు పనులన్నీ కూడా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇది nagarjuna sagar డ్యాంకు సంబంధించినటువంటి అప్డేట్. విజువల్ జర్నలిస్ట్ మధుతో Venkatareddy, Mega nine T V, Nalgonda.